Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూలవాక్యముగా కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుతున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును, రక్షించును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో దేవుని వాక్యం ఈ విధంగా తెలియచేస్తూ ఉన్నది. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను రక్షించునని వాక్యం సెలవిస్తుంది. వేటకాడు, ఉరి అనే రెండు పదాలు మనం చూస్తున్నాం. ఉరి అని అంటే ఎలా ఉంటుంది అని అంటే ఇక అందరికీ తెలిసిన విషయమే. అది పక్షులకు కానీ, జంతువులకు కానీ, మనుషులకు కానీ ఉరి పడిందంటే ఇక అవి చేపలైనా కానీ ఆ ఉరి పడిందని అంటే ఆ మనుషుడు విలవిల విల కొట్టుకొని, ఆ జంతువులు కానీ ఏవైనా కానీ విలవిల కొట్టుకొని ప్రాణం విడవలసిందే. ఆ ఉరి అనేది అంత ప్రమాదకరమైనటువంటిది. ఈ ఉరి ఎవరు వేస్తున్నారు అని అంటే వాక్యం సెలవిస్తున్నది వేటకాడు అని వాక్యం సెలవిస్తున్నది. ఈ వేటకాడు ఏం చేస్తున్నాడంటే ఉరి వేస్తున్నాడట. ఈ ఉరి ఎందుకు వేస్తూ ఉన్నాడు? ఈ ఉరి వేయడానికి గల కారణం ఏమిటి అని అంటే ప్రియులారా చూడండి, మనుషులకు వేసేది వేరు, పక్షులకు జంతువులకు వేసేది వేరు. మనుషులకు వేటకాడు ఎందుకు వేస్తాడు అని అంటే ప్రియులారా, చాలా ప్రాముఖ్యంగా నీవు దేవునితో కలిసి ఉండకూడదని, నీవు దేవునితో కలిసి నడవకూడదని, నీవు దేవుని సహవాసంలో ఉండకూడదని, నీవు దేవుని సహవాసంలో ఎదగకూడదని మొత్తానికి వాడు ఏం చేస్తాడంటే ఆదాము అవ్వలను ఏదైనా తోటలో నుంచి వెలివేసినట్లుగా దేవుడు మనల్ని కూడా వెలివేయాలి అన్నట్లుగా వాడు వలవేస్తాడు. వెలివేయాలి అన్నట్లుగా వాడు వలవేస్తాడు. సంసోనును దేవుడు విడిచిపెట్టాడు. కారణం ఏంటి? తాను ఊరి వేశాడు, సాతానుడు ఉరి వేశాడు, ఆ ఊరిలో పడిపోయాడు కనుక దేవుడు తనని విడిచిపెట్టేశాడు. ఇలా భక్తుల జీవితాల్లో వాడు ఎన్నో ఉరులు ఒగ్గుతూ ఉన్నాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎన్నో ఉరులు ఒగ్గుతున్నాడు. ఆ ఉరులు ఒగ్గడానికి గల కారణం ఏంటంటే నీ ప్రార్థన జడగొట్టడానికి, నీ భక్తిని జడగొట్టడానికి, నీ విశ్వాసాన్ని జడగొట్టడానికి, నీ పరిశుద్ధతను జడగొట్టడానికి, నీ ఆత్మీయత మొత్తం సంపూర్ణముగా వాడు చెడగొట్టడానికి ఎన్నో ఉరులు ఒగ్గుతూ ఉంటాడు. అది ఆ ఉరులు ఒగ్గడములో నీ కుటుంబంలో, నీ బ్రతుకులో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారములో ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక ఇబ్బందులు, ఏదో ఒక విధమైనటువంటి ఆటంకాలు నీకు వాడు కలుగజేస్తూనే ఉంటాడు.
ఆ కలగజేసేటువంటి ఉరిలో నుండి నువ్వు విడిపించబడాలా, ఉరిలో నుండి విడిపించబడాలా. అనేక సందర్భాలు మనం చెప్పుకుంటూ ఉంటాం దానియేలు గురించి, షద్రక్ మేషాకు అబేద్నెగోల నుంచి. వారు వేటకాల ఉరిలో పడ్డప్పటికీ దేవుడు వారిని విడిపించాడని వాక్యం సెలవిస్తుంది. అలా మనము కూడా పడిపోయిన, సాతాను ఉచ్చులో పడిపోయిన మన ప్రాణములను మనం దక్కించుకోవాలంటే, మన సహవాసాన్ని మనం నిలుపుకోవాలనంటే, మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాలనంటే మనం ఏం చేయాలని అంటే ప్రియులారా, లేఖనము సెలవిస్తున్నది. ఇదే 91వ అధ్యాయం కీర్తనల గ్రంథము మొదటి వచనములోనే చూడండి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. చెప్పు, నీవు ఏదైతే వేటకాని ఉరిలో పడిపోతున్నావో, లోకాశల్లో పడిపోతున్నావో, ఏవైతే నిన్ను ముంచివేయాలని, నిన్ను పాడు చేయాలని, నిన్ను దేవునికి దూరం చేయాలని ఏ పరిస్థితులు అయితే వస్తున్నాయో ఆ పరిస్థితులన్నిటి నుంచి నీకు విడుదల, ఆ పరిస్థితులన్నిటి నుంచి నీకు విముక్తి కావాలని అంటే వాక్యం ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది, నీవు ఆయనను ఆశ్రయించుము అని వాక్యం సెలవిస్తుంది. ఆయనను ఆశ్రయిస్తే గనక, ఆయన పాద సన్నిధి గనక ఉంటే, ఆయన పాద సన్నిధి గనక నువ్వు పట్టుకొని ప్రభువా నాకు విముక్తిని ప్రసాదించమని వేడుకున్నట్లయితే నీకు గొప్ప విడుదల కలుగుతూ ఉన్నది. ప్రియులారా, యాకోబు రాత్రంతా ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థన చేయడానికి గల కారణం ఏంటంటే, తన అన్న అయినటువంటి ఏశావు ఎక్కడ కొట్టి చంపేస్తాడో, నన్ను, నా భార్యను, నా పిల్లల్ని, నా మందను, దాసదాసులను ఎక్కడ హతం చేస్తాడో, ఏం చేస్తాడో అని చెప్పి భయపడిన వాడై ఆ శ్రమలను బట్టి ఆయన ప్రార్థన చేస్తూ దేవుని ఆశ్రయిస్తున్నాడు. ప్రభువా నీవే నాకు సహాయము చేయమని. ఆ పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రార్థన విన్నటువంటి ఆయన ఆశ్రయించడం వలన గొప్ప విడుదల, గొప్ప సమాధానం కలిగినట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ వేటకాడు నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ పరిచర్యను, నీ సహవాసమును, నీ ఉద్యోగమును, నీ ఆత్మీయతను పాడు చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వాడి ప్రయత్నాల్లో వాడి ఓడిపోవాలి, నువ్వు జయించాలి అని అంటే నువ్వు అనునిత్యము, అనుదినము, అనుక్షణము దేవుని ఆశ్రయించేవాడివై ఉండాలి. మనుషుల సహాయాన్ని, మనుషుల ఆలోచనలను నీవు ఆశ్రయంగా చేసుకునకూడదు, దేవుని ఆశ్రయించాలని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. సమూయేలు పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇజ్రాయేలు పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను, అతని ప్రార్థన అంగీకరించెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేలుల పక్షముగా ఒక గొర్రె పిల్లను తీసుకుని వచ్చి సమూయేలు పాప పరిహారముగా ఒక బలిని అక్కడ అర్పిస్తూ ఉండగా అక్కడ జరిగినటువంటి సంఘటన ఏమిటంటే ప్రియులారా, వాళ్ళు దేని కొరకైతే భయపడుతున్నారో, ఏ శ్రమలైతే ఎదుర్కొంటున్నారో, ఏ కష్టాలు, ఏ బాధలు, ఏ శ్రమలైతే వాళ్ళు పడుతూ ఉన్నారో వాళ్ళ నిమిత్తమై సమూయేలు అర్పించినటువంటి అర్పణ అక్కడ ఏమయ్యిందని అంటే అంగీకరించబడిందని వాక్యం సెలవిస్తుంది. నేను మొదటిగానే చెప్పాను, నువ్వు దేవుని ఆశ్రయించాలని. నీ సమస్యల్లో, నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీకున్న వ్యాధి బాధలలో నువ్వు ఆశ్రయించి ఆయనను సేవించి ఆయనను అర్పణ అర్పించు. నీ ప్రార్థనలే కానీ, నీ మొక్కుబడులే కానీ, మొక్కు కొనుటయే కానీ, ఏదైనా కానీ ఆయన నువ్వు సేవించి ఆరాధించి నీ అర్పణలు అర్పించి అందరి పక్షముగా నీ పక్షముగా ఆయనను ఆశ్రయించినట్లయితే నీకు గొప్ప విడుదల, విముక్తి కలుగుతుంది. వేటకాని ఉరిలో నుండి నువ్వు విడిపించబడతావని వాక్యం సెలవిస్తుంది. ఆయనను ఆశ్రయించడం వలన, ఆయనను సేవించడం వలన, ఆయనకు ప్రార్థన చేయడం వలన, ఆయనకు అర్పణలు అర్పించడం వలన నువ్వు విడిపించబడతావు. చూడండి ప్రియులారా, కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతుల నుండి ఆయన విడిపించుచున్నాడు. అవును ప్రియులారా, దీని వాక్యం సెలవిస్తున్నది, నువ్వు నీతిగా భక్తిగా దేవుని ప్రేమించి దేవుని సేవించి దేవుని ఆశ్రయించినట్లయితే భక్తిహీనుల చేతుల నుండి, దుష్టుని చేతుల నుండి, వేటకాని ఉరిలో నుండి నిన్ను ఆయన విడిపించే దేవుడై ఉన్నాడు. విడిపించే దేవుడై ఉన్నాడు. నువ్వు చేయవలసింది ఏంటంటే ఆయన్ను సేవించాలా, ఆయనకు నీ మొక్కుబడులు నీ అర్పణలో చెల్లించాలా, నీవు ఆయనను ఆశ్రయించాలా, ఆయనను నీవు ప్రేమించాలా. ఎలా ప్రేమించాలి అని అంటే నీ తల్లిదండ్రుల కంటే, నీ అన్నదమ్ముల కంటే, నీ ఉద్యోగము కంటే, వెండి కంటే, బంగారము కంటే, ఈ లోక ధనధాన్యముల కంటే, అన్నిటికంటే మొదటి ప్రాధాన్యత నీ చదువు కంటే, నీ ఉద్యోగము కంటే ఎక్కువగా ఆయనకు మొదటి స్థానం ఇవ్వాలి. నాకు మొదటి స్థానము నివ్వని వాడు నాకు పాత్రుడు కాడు అని వాక్యం సెలవిస్తుంది. నాకంటే ఎక్కువగా దేనినైనా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు అని వాక్యం సెలవిస్తుంది. ఆయనను ప్రేమించకుండగా నీవు ప్రభువా నాకు ఈ ఉరిలో నుండి విడిపించమని అంటే ఎలా విడిపిస్తాడు ఆయన? వాక్యం ఎంత చక్కగా సెలవిస్తుంది చూడండి. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనం అసహించుకొనుడి, అప్పుడు ఆయన మీ ప్రాణములను కాపాడుతాడు, భక్తిహీనుల చేతుల నుంచి నిన్ను విడిపిస్తాడని వాక్యం సెలవిస్తుంది. కనుక సాతాను ఉచ్చులు నీ మీద ఎన్ని పన్ని ఉన్నాడో, సాతాను ఉచ్చులు ఎన్ని నీ మీద ప్రభావం చూపుతున్నాయో వాటన్నిటి నుంచి విడుదల, విముక్తి నీకు కలగాలని అంటే నీవు దేవుని ఆశ్రయించు, దేవుని సేవించు, దేవుని ప్రేమించు. ఆయన నీకు అన్ని విషయాల్లో ఆ ఉరిలో నుంచి, ఆ ఉచ్చులో నుంచి విడిపిస్తాడు. చదివిన మూల వాక్యంలో నాశనకమైన తెగులు రాకుండా కూడా నిన్ను రక్షించునని వాక్యం సెలవిస్తుంది. ఆయనను సేవించడం వలన, ఆయనను ఆరాధించడం వలన, ఆయనను ఆశ్రయించడం వలన, ఆయనను ప్రేమించడం వలన తెగుళ్ళలో నుండి నువ్వు రక్షించబడతావు, సాతాను ఉచ్చుల నుంచి నువ్వు రక్షించబడతావు. అటు కృప నీవు నేను మనమందరం పొందుకున్నట్లుగా ఈ లక్షణాలు మనలో కలిగి జీవించుదాం. చెడుతనం అసహించుకుందాం. ఆయనకు లోబడి, ఆయనను ఆశ్రయించి, ఆయనకు అర్పణలు అర్పించి, ఆయనను సేవించి, ఆయనను ప్రేమించి, ఆయన ద్వారా ఉచితమైన ఆశీర్వాదాలు పొందుకుందాం. అటు కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు. ఈ మాటలు మా అందరిలో ఫలింపచేయమని, నీ నామానికి మహిమ, సాతానుకి సిగ్గుచేటమని కల్పించి, మాకున్న ఉచ్చుల నుంచి మమ్మల్ని, ఉరిలో నుంచి మమ్మలను విడిపించి మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.